పిఠాపురంలో జనసేన భారీ మెజారిటీతో గెలవడంతో అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి స్పీచెస్ గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోనవసరం లేదు. ఒక్కొక్క మాట ఒక్కో తోటాల నిరాశలో ఉన్న అభిమానులను ఉత్తేజితం చేయడంలో కీలక పాత్ర పోషించిందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక పవర్ స్టార్ పవర్ఫుల్ డైలాగ్స్తో ఆయన అభిమానులు రచ్చరచ్చ చేశారు. పవన్ కళ్యాణ్ అభిమానులంటే మూతి మీద మీసాలు రాని వాళ్ళు అనుకున్న వాళ్ళకి ఆ మీసాలు పండిపోయిన వాళ్ళు కూడా అభిమానులుగా ఉన్నారని, కళ్యాణ్ గారు చేస్తున్న మంచి పనులు, భరిస్తున్న బాధ, పడుతున్న నిందలు అన్నీ గమనిస్తున్నారని ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయ్యే ఘన విజయంతో అందరికీ తెలియజేశారు. స్వాతంత్ర్యానికి ముందు, స్వాతంత్ర్యం తరువాత జరిగిన భారతదేశ ఎన్నికలలో నూటికి నూరు స్ట్రైక్ రేటుతో నిల్చున్న ప్రతి చోట జెండాను ఎగరేసిన ఘనత జనసేన సొంతం చేసుకుంది. కేవలం కేవలం ఇరవై ఒక్క సీట్లకే పరిమితమయ్యారు, దిగజారారు, తలంచారు అని ఇష్టమొచ్చినట్లు మాట్లాడిన వాళ్ళకి ఇరవై ఒక్క సీట్లలో గెలిచి రెండు ఎంపీ సీట్లకు రెండు ఎంపీ సీట్లను సైతం గెలిచి చెవులు అదిరిపోయే రీసౌండ్తో తన స్థాయి, స్టామినా తెలియజేశారు పవర్ స్టార్. ఎన్ని నియోజకవర్గాలలో పోటీ చేశామన్నది కాదు, పోటీ చేసిన ప్రతి చోట తన మార్కు విజయం ఏంటో తన ఫోకస్ చేస్తే ఎలాంటి పరిస్థితి ఎదురవుతుందో, కనీసం అపోజిషన్కి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఏ స్థాయి దిగజారుడు ఉంటుందో చాలా క్లియర్గా తెలియజేశారు pithapuram ఎమ్మెల్యే గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. కేవలం వన్ పర్సెంట్ నుండి హండ్రెడ్ పర్సెంట్కి ఒక్కసారిగా ఫలితాలను తీసుకెళ్లడం నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే సాధ్యమేమో. ఆయన గురించి మాట్లాడుతుంటే ఎన్ని మాట్లాడుకున్నా ఎంత మాట్లాడుకున్నా తక్కువే. చరిత్రలో కనీ విని ఎరుగని విజయాన్ని సాధించినా ఆ గెలుపు తలకెక్కించుకోకుండా ప్రతి ఓటు జాగ్రత్త అని తనను హెచ్చరిస్తున్నట్లుగా ఉందని చెప్పారంటే ఆయన గొప్పతనమేంటో తెలుసుకోవచ్చు. ఇక ఈ సంబరాలు pithapuram వెలంపేటలో యువకులు మంచి ఉత్సాహంతో జనసేన గెలుపుని వేడుకగా చేసుకున్నారు. జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి, టీడీపీ నాయకులు వర్మ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ pithapuram అభివృద్ధి కోసం జనసేనకు ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి తన తరపున ధన్యవాదాలు ప్రకటించిన కౌన్సిలర్ కోళ్ల బంగారుబాబు గారు, ఆయన సమక్షంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాయవరపు తిరుమలరావు గారు, బొబ్బిలి సుబ్రహ్మణ్యం గారు, లవుడు శ్రీనివాసు గారు, కోళ్ల మాధవ గారు, రుత్తల లోవరాజు గారు, జీరెడ్డి వీరబాబు గారు మరియు TDP janasena youth Allu Ramakrishna, Medisetti Pushparao, Koruprolu Ramesh, Allu Naveen తదితరులు పాల్గొన్నారు. ఈ వేడుకలో అందరూ ఉత్సాహంగా janasenani గెలుపుని తమ గెలుపుగా సంబరాలు చేసుకున్నారు. తీన్మార్ డప్పులతో తమ అంతవరకు బాధ్యతగా మోసిన జెండాలతో చిందులు వేస్తూ ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకుంటూ సంతోషాలలో మునిగి తేలారు. ఇది ఒక్కచోటే కాదు, పిఠాపురంలో ప్రతి వీధిలో, ప్రతి గల్లీలో, ప్రతి చోట కనిపించే అందమైన దృశ్యాలు. గెలుపు సాధారణమే, ఓటమి సర్వసాధారణమే. కానీ చరిత్రలో అన్ని గెలుపుకి సమానమైన హోదా ఉండదు. కొన్ని గెలుపులు చరిత్ర గతినే మార్చేస్తాయి. ఇప్పుడు pithapuram వాస్తవ్యులు చేసిన ఈ అద్భుతమైన తిరుగులేని మెజారిటీతో అందించిన ఈ గెలుపు ఎన్ని అద్భుతాలు చేస్తుందో వేచి చూడాల్సిందే.
పిఠాపురాన్న మన pithapuram అసెంబ్లీ నియోజకవర్గానికి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం మా మా వెలంపేట తరపున మేమంతా చాలా సంతోషించాం. పోటీ చేసిన తర్వాత మా సాయశక్తులా కష్టపడి ఆయన నెగ్గించాలన్న ఉద్దేశంతో వెలంపేట యూత్ అంటే వెలంపేట అంటే వెలంపేటలో అన్న అందరి క్యాస్ట్లు ఉంటే అందరూ కూడా అన్ని క్యాస్ట్లు కూడా బాగా కష్టపడి అది నెగ్గించాలన్న ఉద్దేశంతో మంచి మెజార్టీ ఇవ్వాలా, మా వార్డులే కాకుండా బయట వార్డులు కూడా తిరిగి చెయ్యాలన్న ఉద్దేశంతో ఎలక్షన్ చేసి ఇవాళ మేము చేయడం అయితేనో మా గురువుగారైన ఎస్విఎస్ఎన్ వర్మ గారు అయితే మాత్రం అయినా ఆయన మిస్సెస్ గారు, వాళ్ళ అబ్బాయి, మొత్తం వాళ్ళ వాళ్ళ తమ్ముడు గారు, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా రాత్రనగా పగలనగా ఈ వర ఈ పవన్ కళ్యాణ్ విజయానికి ఎంతో కృషి చేసి ఉన్నారు. కావున మన పవన్ కళ్యాణ్ గారు మేము pithapuram నెగ్గించుకొని ఎమ్మెల్యే కాకుండా మంచి మినిస్టర్ హోదాలో చూడాలని, ఆయనతో పాటు వర్మ గారిని కూడా మినిస్టర్ హోదాలో చూడాలని మా మా వెలంపేట తరపున, మా వెలంపేట యూత్ తరపున మేము కోరుకోవడం జరుగుతుంది.
జై వర్మ, జై వర్మ, జై వర్మ, జై janasena.
అలాగే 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 మా వార్డులో సమస్యలు చాలా వరకు వాటర్ ప్రాబ్లం అయితేనో, లేదా ఎలక్ట్రికల్ ప్రాబ్లం అయితేనో, ఏదో కొంత చాలామందికి స్థలాలు ఇళ్ళ స్థలాలు లేక ఇల్లు లేక ఖాళీగా ఉన్నారు. వాళ్ళకి ఇల్లు స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తారన్న హామీ కూడా ఇవ్వడం జరిగింది. అవి కూడా పూర్తిగా నూటికి నూరు శాతం అమలు జరిగే విధంగా చూడాలని పవన్ కళ్యాణ్ గారిని అయితేనో వర్మ గారిని అయితేనో మేము కోరుకోవడం జరుగుతుంది. మా వెలంపేట తరపున యూత్ తరపున కోరుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఏ విధమైన ఎటువంటి సమస్యలు లేకుండా ఎందుకు చాలా వరకు వర్మ గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు ఎలక్ట్రిక్ రోడ్లు అయితేనో, హౌసింగ్ లోన్లు అయితేనో, ఎలక్ట్రికల్ పోల్స్ అయితేనో చాలా నా అన్ని రకాలుగా వర్మ గారు సహకరించడం జరిగింది. ఇంకా ఏమైనా బ్యాలెన్స్ ఉండిపోయిన ఎడల మా పవన్ కళ్యాణ్ గారి ద్వారా మేము ఈ ఐదేళ్ళు పూర్తిగా ఆయనతో చేయించుకుంటామని, వర్మ గారితో ఆయనతో కలిపి చేయించుకుంటామని నమ్మకం మాకు ఉంది.
జై జై జనసేన, జై వర్మ, జై వర్మ, జై వర్మ.
జై వర్మ,
పవన్ నాయకత్వం, నాయకత్వం.
Bye bye Jagan, bye bye Jagan, bye bye Jagan.